జగ్గంపేట మండలం రాజపూడి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుడు సాల్మన్ రాజ్ పదవీ విరమణ వీడ్కోలు కార్యక్రమం మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట మండల టీడీపీ అధ్యక్షులు మారిశెట్టి భద్రం, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వైఎస్ అప్పలరాజు, రాజపూడి గ్రామ సర్పంచ్ బోసాల విష్ణుమూర్తి, యూటీఎఫ్ జిల్లా నాయకులు ఎంవి సాయిరాములు మాట్లాడుతూ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఉన్నత పదవులకు చేరుకొని పదవి విరమణ పొందుతున్న సాల్మన్ రాజ్ మాస్టర్కు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రాజపూడి పాఠశాలకి సౌండ్ బాక్స్ బహుకరించారు. ఈ సందర్భంగా సాల్మన్ రాజ్ మాట్లాడుతూ ఏలేశ్వరం, జగ్గంపేట, కిర్లంపూడిలో ఉపాధ్యాయుడిగా పనిచేసిన అనంతరం ప్రధానోపాధ్యాయులుగా రాజపూడి చేరుకున్నట్లు తెలిపారు. తన సర్వీస్ 35 సంవత్సరాల 3 నెలలు జరిగిందన్నారు. తనకు సహకరించిన తన పాఠశాల సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా ఇక నుంచి తన జీవితం ప్రజాసేవకి అంకితం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో రేఖా బులిరాజు, అచ్యుతరామయ్య, బుల్లబ్బు, ఉయ్యూరి నాని, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ శ్రీను, యూటీఎఫ్ నాయకులు, రిటైర్డ్ ఉపాధ్యాయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు అనగా 31/12/2024 సంవత్సరంలో జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్ ప్లస్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ మరి రిటైర్ అవడం అనేది ఈరోజు జరుగుతూ ఉంది. అయితే నా యొక్క ఉద్యోగ ప్రస్థానం మర్రిపాకలో భావనలో 1989 సెప్టెంబర్ 22 ప్రారంభించడం జరిగిందండి. ఫస్ట్ భావరంలో చేశాను. అప్పుడు 20 మంది విద్యార్థులు ఉండేవారు. నేను అక్కడి నుంచి వచ్చేటప్పటికి 80 మంది విద్యార్థులుగా చేసి మర్రిపాకు వచ్చానండి. మర్రిపాకలో 8 సంవత్సరాలు చేశాను. అక్కడ గ్రామస్తులు కూడా నన్ను వదలలేదు. అయితే అక్కడ ఉండగా ఒక విద్యార్థి మండలంలో ఎగ్జామ్ పెట్టినప్పుడు జీకే ప్లస్ ఎడ్యుకేషన్ పెట్టినప్పుడు 5వ తరగతి విద్యార్థి మండలంలో ఫస్ట్ వచ్చాడండి. ఆ తర్వాత బూరుగుపూడి హై స్కూల్లో పనిచేశానండి. అప్పుడు నా సబ్జెక్టు పిఎస్ ఎన్ఎస్ నేనే చెప్పేవాడినండి. నా సబ్జెక్టులో వరుసగా 100% పాస్ అయ్యారండి. అలానే తర్వాత ఏలేశ్వరం హై స్కూల్లో చేశానండి. తర్వాత జగ్గంపేట గవర్నమెంట్ హై స్కూల్లో చేశాను. మళ్ళీ ఏలేశ్వరం హై స్కూల్లో చేశానండి. తర్వాత కిర్లంపూడి హై స్కూల్లో చేశాను. అక్కడ నుండి మరి ప్రధానోపాధ్యాయులుగా రాజపూడి హై స్కూల్ రావడం జరిగిందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా పాఠశాల విద్యార్థిని జిల్లాలో 3వ ర్యాంకు, నియోజకవర్గంలో ఫస్ట్ తెచ్చుకుని 585 మార్కులతో ఉత్తీర్ణురాలు అయిందండి. నేను ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత ఏదో కొద్దిగా 6 నెలలు రిటైర్ అవుదామని వచ్చాను, కానీ 2.5 3 సంవత్సరాలు పైబడి పనిచేయడం జరిగింది. అయితే మరి నా యొక్క మొత్తం సర్వీసు 35 సంవత్సరాల 3 నెలల ఈ వేళకి 9వ రోజు అండి. కనుక దిగ్విజయంగా జరగడానికి ఆ దేవాదేవుడు, నేను నమ్ముకున్న యేసు ప్రభు, అలా నాతో ఉండే పై అధికారులు, ఉద్యోగులు కూడా చాలా సహకరిస్తూ వచ్చారండి. ఇక్కడ కూడా పాఠశాలలో చివరి దశలో మరి నా భార్య అస్వస్థగా ఉన్నప్పుడు నేను సరిగ్గా పాఠశాల రాలేకుండా సెలవు పెట్టిన స్టాఫ్ అందరూ కూడా ఏ లోటు లేకుండా మొత్తం అంతా పూర్తి చేయడం జరిగిందండి. కానీ స్టాఫ్ సహకరించారు కాబట్టి మేము ప్రతి విషయంలో కూడా మండలంలో నెంబర్ 1గా మా యొక్క రిపోర్ట్లు అందించడం జరుగుతుంది. ఇదంతా ఏంటనంటే నా పట్ల మా స్టాఫ్ చూపిన అభిమానం, అలాగే దైవ కృప. కనుక మరి నా మిగిలిన శాశ్వత జీవితాన్ని ఇందాక మా మిత్రులందరూ కోరుకున్న రీతిగా మరి ప్రజాసేవ, దైవ సేవ, అనేక మందికి ఉపకారం చేయడానికి, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు కరుణ చూపాలని ప్రార్థన చేస్తాను. కనుక ఆ రీతిగా నా శాశ్వత జీవితం గడపాలని ఆశిస్తున్నాను. ఈరోజు వచ్చి ఇంత ఘనంగా సన్మానం జరిపిన మరి పెద్దలు, మరి రాజకీయ నాయకులకు, అలానే ఎంపీపీ గారులకు, అలానే గ్రామ పెద్దలకు, మా కమిటీ వారికి, ఉపాధ్యాయులకు, రిటైర్డ్ ఎంప్లాయీస్కి, అలానే యూటీఎఫ్ కార్యవర్గానికి, నన్ను ప్రేమించి వచ్చిన మా బంధువులు, శ్రేయోభిలాషులందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ రీతిగా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటున్నానండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.